అనగనగా ఒక ఊరి చివర పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టుపై రకరకాల పక్షులు ఉండేవి. తెల్లవారగానే పక్షులన్నీ ఆహారం కోసం నలువైపులా బయలుదేరి పోయేవి. ఆ చెట్టుపైనే ఒక కాకి కూడా ఉంటుంది. అది రోజు తన ఆహారాన్ని సంపాదించుకుంటూ హాయిగా జీవిస్తుంది. కాకి చాలా మంచిది. అందరితో స్నేహం చేయాలని చూస్తుంది. మిగతా పక్షులకు చేతనైనంత సాయం చేస్తూ ఉండేది. ఆ గ్రామానికి ఆనుకుని చిన్న అడవి ఉండేది. ఆ అడవిలో ఒక నక్క ఉంటుంది. అది అప్పుడప్పుడు ఊరిలోకి వస్తూ ఏదైనా ఆహారం లభిస్తే తిని వెళ్తుండేది. కాకి తన ఆహారం కోసం వెతుకుతున్నప్పుడు దానికి ఒక మాంసం ముక్క కనిపించింది. వెంటనే అది కిందికి దిగి వచ్చి ఆ మాంసం ముక్కను నోట కరుచుకుని పైకి ఎగిరింది. కాసేపు అటూ ఇటూ ఎగిరి తన ఉంటున్న మర్రి చెట్టును చేరుకుంది. నెమ్మదిగా ఆ మాంసం ముక్కను క్రింద పెట్టి తిందామనుకుంది. ఆ చెట్టు కిందనే ఉన్న నక్క ఆకలితో నకనకలాడుతుంది. ఉదయం నుండి తినడానికి ఏమీ దొరకలేదు. చెట్టు కొమ్మ పైనున్న కాకి నోట్లో ఉన్న మాంసం ముక్కను చూడగానే దానికి నోట్లో నీళ్లూరసాగాయి. కాకి దగ్గర నుండి ఆ మాంసం ముక్కను ఎలా లాక్కోవాలా అని ఆలోచించింది. నక్కకు ఒక ఉపాయం తట్టింది.
కాకి బావా, కాకి బావా, బాగున్నావా?
అని అడిగింది నక్క. కాకి ఒక్క క్షణం ఆలోచించింది. తను ఏమి మాట్లాడినా తన నోట్లోని ముక్క క్రింద పడిపోతుంది. అందుకే అది తెలివిగా తలను మాత్రమే అటూ ఇటూ తిప్పి సమాధానం చెప్పింది. నక్క తన ప్రయత్నం మానుకోలేదు.
కాకి బావా, నీవెంత అందంగా ఉన్నావు, ఎంత కమ్మగా పాడగలవు. ఆ కోయిల పాట కన్నా నీ పాట కమ్మగా ఉంటుంది. నీ కంఠం అద్భుతాలు చేస్తుంది. నీ పాటలు జోలపాటల్లాగా ఉంటాయి. కమ్మని నీ పాట వినాలని ఉంది.
నక్క మాటలకు కాకి పొంగిపోయింది. అనవసరంగా నక్క బావను అనుమానించాను. నా అందాన్ని మెచ్చుకుంటుంది. కోయిల పాట కన్నా నా పాట తీయగా ఉంటుందట అనుకుంటూ కాకి ఆనందంతో పొంగిపోయింది. వెంటనే గొంతెత్తి గట్టిగా కావ్ కావ్ అంటూ అరిచింది. కాకి నోరు విప్పగానే కాకి నోట్లోని మాంసం ముక్క క్రింద పడిపోయింది. నక్క ఒక్క క్షణంలో ఆ ముక్కను నోట కరుచుకుని అడవిలోకి బయలుదేరింది. ఆహారం కోల్పోయిన కాకి బాధపడుతూ తిరిగి ఆహారం సంపాదించుకోవడానికి వెదుక్కుంటూ పోయింది.